సార్ వెంకటాంబాలే ఇలా గాపూర్ మండలం వెంకటాంబాలె మాది నా పెద్ద కొడుకు సిఐ చిన్న కొడుకులే ఎక్కడున్నాయో మాకు తెలియదు సార్ పేరు పేరు నాగేశ్వర రెడ్డి చిన్న కొడుకు కానిస్టేబుల్ ఇద్దరు బిడ్డలు ఇద్దరు బిడ్డలు ఒక ఆయన గంగారం ఇచ్చిన ఒక ఆవిన గోపులాబరం ఇచ్చిన వాళ్ళ కష్టం చేసుకొని వాళ్ళు బతుకుతున్నారు మాకేం ఆశ పడకుండా వాళ్ళ కష్టం చేసుకుని వాళ్ళు బతుకుతున్నారు మాకు ఆస్తి పంపకాలు ఆస్తి చేసి అని మా పెద్ద కొడుకు నాలుగేళ్ళు ఉంటే మాకు సతాయించు సతాయిస్తే నాయన నేను చచ్చినాక రౌండ్ అని సత్యాంక చేసుకుందరని చెప్పిన చెప్తే అట్లా కాదు నాకు ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు మీరు చచ్చిపోతే సిరసంగం కావాలి అంటాడు తమ్ముడు నాకు ఇద్దరు కొడుకులు నాకు రెండు భాగాలు చేసి నాకు పది ఎకరాలి తమ్మునికి నాకు ఇరవై ఎకరాలి తమ్మునికి పది ఎకరాలి ఒక కొడుకు ఒక బిడే కదా తమ్మునికి పది ఎకరాలి తమ్ముని బిడ్డ ఉంటే నా కొడుకులు తమ్మును కొడుకు కలిసి పెళ్లి చేస్తారు నాకైతే ఇప్పుడు ఇరవై ఒక రాలి అన్నాడు ఇదే కడి కట్టి నాయనా ప్రపంచంలో లేని నీ పెద్ద ఓదలు ఉండవు ఏంటికి కారం అయితే నాయనా నీకు నీకు లక్ష రూపాయలు వస్తాయి కొంత యాభై వేలు వస్తుంది నీకు కష్టం నువ్వు చేసుకొని బతుకున్నా నాయనా నువ్వు సంపాదించుకో ఇంత దానికి ఎందుకు రద్దీ పడతావు నువ్వు మీ పిల్లలు ఉన్నంత వరకు గుడికంగా ఇది అన్యాయం చేసిండని అనుకుంటారు జనం వద్దునైనా నీ కాలు మొత్తానైనా ఒకవేళ అమ్మనైనా అనుకో అమ్మ నాయన చచ్చిపోతే నేనే తాకినా నేనే చెల్లెను పెళ్ళిళ్ళు చేసిన అనుకో నేనే తమ్ముని తాకినా అనుకో పెద్ద మంది చేసుకొని ఆయన ఈ కాలం కాకున్నా అని కాళ్ళు మొక్కినా చెప్పిన చెప్పినప్పుడు కాక పొట్టనీకి వచ్చిండు పొట్టనీకి వచ్చిండు కుర్చీ తీసుకొని ఉరుకొచ్చిండు కుర్చీ తీసుకొని ఉరుకొచ్చినప్పుడు నాకు మా ఆపరేషన్ అయ్యింది లేచే పరిస్థితుల్లో లేను నేను లాభలాభం మొత్తుకునే వాళ్ళకల్లా నా ముందల కుర్చీ వాళ్ళు పెట్టిండు అట్లా నాలుగు సార్లు వచ్చి నాలుగు కుర్చీలు వాళ్ళకి తిన్నాడు ఒక్కడు ఒంటిగా వచ్చిండు పేపర్ తీసుకొని వచ్చి నాకు ఏడాడిస్తావు ఇక్కడ రాసి ఫస్ట్ నాకు ఏడాడిస్తావు రాసి అని రెండు సార్లు వచ్చి బెదిరించి బెదిరిస్తే ఉడకంగా ఇవ్వు చంపినా సరే కానీ పది మంది తోలుకొచ్చుకొని అయినా అయితే ఆయన చేసిస్తా కానీ పది మందిలో మాట్లాడుకొని చేసుకుందరని చెప్పిన చెప్పినాక నేను మా యొక్క కొడుకుని పిలిపించిన మా పెద్ద మంచి వాళ్ళ కొడుకుని పిలిపించిండు పిలిపించి అత్త నాశరెడీ ఉండని నా తినాలి మీకు ఓకే ఎక్కడ పోతుందని అన్నాడు లేదు మామ నాకు ఇప్పుడే చెప్పాలి అన్నాడు చెప్పిందంటే చెరసం చేసుకొని రాయని చెప్పిండు అని చెప్పిండు రామా చెప్పినాక నువ్వు ఇట్లా అడిగినావంటా అని అడిగిండు అయినా అవుతాడు నాలుగు ఎకరాలు వస్తాయి మామ చెల్లెళ్ళకి సేరీ ఎక్కడ ఇస్తా అంటున్నాడు కదా నాయన వాళ్ళు కష్టం చేసిండ్రు కదా ఇయ్యూకో మాకేం బాధ లేదు మాకు సేరీ పద్నాలుగు ఎకరాలు వస్తాయి మామ చేసుకుంటాం అన్నాడు అంటే నేనేం చెప్పిన నాయన చేసుకుంటారు ఎట్లా నేను చేసిస్తాను ఇస్తాను పెద్ద మానుల గోలుకరానికి గోలుకొచ్చి పార్ రాసుకోండి రాసుకొని పార్ కాక రాసుకున్నాక ఓ క్లాస్ అన్ని దోలుకొచ్చుకోని కొలతలు చేసుకోండి కొలతలు చేసుకొని మళ్ళా దేశాలు రాసుకోండి ఈ దేశకు నేనుంటా ఆ దేశకు నేనుంటా ఇక్కడ వాడు ఇక్కడ నేను దేశాలు రాసుకొని చేసుకోండి నాయన చెప్పిన అట్లా కాదు నాకు రాశి నాకు నాకు ఎక్కనో తిక్కు రాసి అని మళ్ళీ ఒంటి ఓసారి వచ్చిండు వారికా రాసి ఇచ్చినాకనే వచ్చిండు నాడు జనవరి ముందర వచ్చే ఎలా వస్తా చూడు పెద్ద కొడుకు పదిహేను ఎకరాలు చిన్న కొడుకు పదకొండు ఎకరాలు అన్నారా ఇచ్చిన ఇచ్చినాక మళ్ళా ఇప్పుడు మళ్ళా వస్తుంది నాకు మల్ల వస్తుంది నాకు ఇయ్యాలే ఇచ్చిన దగ్గర ఎవరు చేసేది లేదు అని అందరు నాపిండు కవులలో నాపిండు ఆపితే వాళ్ళు పెద్ద మనుషులు ఆయన బాగా బాహపరిష్కాల కాగిదాలు రాసిన నాడు పెద్ద మనుషులు ఉన్నారు కదా సార్ ఆ పెద్దమాజులను పోయి చిన్నవాడు అడిగిండు సార్ అన్నా నేను చేపించుకుంటానా నా పొలం అని అన్నాడు అంటే వాళ్ళు ఇంకా ఇంకేముందిరా కసిపోయింది కదా సాల్ రైనా మీ అన్న లోన్ తెచ్చుకున్నాడు నీవు లోన్ తెచ్చుకున్నావు చేపించుకోపో చెప్పిండు వెంకటేశ్వర రెడ్డి చెప్పిండు గురుమూర్తి రెడ్డి చెప్పిండు శ్యామసుందర్ రెడ్డి చెప్పిండు యాదాయ చెప్పిండు వాళ్ళని అందరిని అడిగి తూకం పోసిండు కావులు రైతు పది అంచల తూకం పోసిండు ఐదు ఎకరాలు రెండు సార్లు దున్నిచ్చిండు ఇచ్చిండు ఇప్పుడు ముప్పై ముప్పై వేల చిల్లరయి ఖర్చు అయినాక పోపించినాక వచ్చిప్పుడు అందరిని ఊళ్ళే మొత్తం ఎన్ని తాకటాలు ఉంటాయి అన్ని తాకాలి ఎవరు పోయినా మీ వీర కేజ్ చేస్తా మీద కేజ్ చేస్తా అని అందరినీ బెదిరించి చుట్టుముట్టు తాండలు ఉండే తాండలని కూడా ప్రతి మంచికి చెప్పిండు చుట్టుముట్టు పైల గుర్తంగా ఎవరు పోవద్దు మా తమ్ముడు వచ్చి నువ్వు చెప్పినట్లు ఒప్పుకుంటానే అని నన్ను అడిగితే నాతో వాడు పవన్ చేసి నాతోటి మాట్లాడితే మాట్లాడిపిస్తే మేము మిమ్ములను అప్పుడు దున్ను నేను చెప్తాను మీకు దున్నున్న అంతవరకు పోయేది లేదని బెదిరిచింది వాడు మొన్న రెండు దినాలు మూడు దినాలు నాలుగు దినాల తర్వాత నిన్ను మందిని అడుక్కున్నాడు మేము రామయ్య నీ వంట ఫోన్ చేసి చెప్పినట్టు చెప్పినాక అని మాట్లాడితే మామూలు అప్పుడు ఫోన్ చేయమన్నాడు ఐదు ఎకరాలు కావాలి ఇయకపోతే తలకాయ అరవట్ల పెట్టి దస్తా అని మా తోట అన్నాడు మా తోటే అన్నాడు తలకాయ అరవట్ల పెట్టి దస్తా నరికి తా తమ్ముని ఎట్లా మామూలు ఏం ఇద్దా నేను లంచ గుద్దనా జా లంజదానా నేను చెప్పినట్లు తింటావా లేదా ఆ నీవు నీవే చెప్పు నేర్పుతుండవే తమ్ముని కాంటారు నీవే నేర్పుతున్నే లంజదానా అని మాకు ఒకరి దగ్గర ఒకరు ఓగుద్దు మామూలు వచ్చి కొడుతుండడు వాళ్ళు ఎవరంతలా కొల్లుండే ఉండే అట్లు పిలిపించి భయం పెట్టు సార్ అని ఇప్పుడు పోయి అడిగినాం కూడా కంగ పోయి అడిగినాం ఇప్పుడు పార్కా ఎట్లుందో వాళ్ళ రిజిస్ట్రాలి ఎట్లుందో అట్లే ఎవరిదాని చేసుకోని సార్ లొల్లు వద్దు నువ్వు చెప్తున్నా ఇంటేమో నాగేశ్వర రెడ్డి అని నీ తానికి సారు నీ కాళ్ళు మోపుతాను సార్ అంటే అంత ఆయన కొన్నానంటే నడుగుండి బయటకు నడుగుండి మీరు నడుగు లేదు మీకు బయటికి నడుగుండ్రని అన్నాడు మేము కాళ్ళు మోపుతాం అంటే మా మాటలు బయటకు దొంగిచ్చండి పోయిన రెడ్డి పోయిన తల్లిగితే బేదురుకొని బయటకు వచ్చినాం మేము నాగేశ్వర రెడ్డి కొట్టి ఫోన్లో మాట్లాడాడు మేము విన్నాం నేను సంపాదించిన సార్ అంటాడు అంటే నీవు ఆయన సంపాదించిన అని అంటున్నాడు కదా సార్ ఆయనకు జాబ్ రాకముందు మాకు ఎన్ని బాండ్ కాయిదాలులో ఒకసారి చూడుండు సార్ ఓ బాండు కాయదే అలా చూడు సార్ అన్న సార్ మీ సోది మా చెప్తున్నారు అని ఏదో ఆయన ఇంగ్లీష్లో మాట్లాడాడు కిట్టినట్లు ఊరి దగ్గర లేవు సారు మేము ఇప్పుడు ఒంటిగానే ఉండవు రెండు ఏళ్ళు అవుతుంది ఒంటిగానే ఉండవు అంతకు తొలిగా మా చిన్న బిడ్డ ఆర్మీ జాబ్ ఆయనకి ఇస్తే వాళ్ళ ఒకటి ఉండరు ఉండనీకే వాళ్ళ ఇల్లు కడాకుంది ఆడ అని చెప్పి అని మాతోటే పెట్టిపోయింది అల్లుడు పది ఆమెనే వండి వడ్డి పెట్టింది మాకు ఆమె కష్టమే తిన్నాం పది ఆమె కష్టమే తిన్నాం అప్పుడు అప్పుడు నేను